గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. ద్వాపరే వాసుదేవశ్చ సమో దేవో నభూతో న భవిష్యతి లో చేస్తారు. స్వర్ణ కవచ ప్రతిష్టను చేస్తారు స్వామికి. ఇప్పుడు మనందరి యొక్క పూర్వమే పోస్తారు.
కూడా సంకల్పం చెప్పుకోవాల్సింది. నేను చెప్పిన విధంగా అందరూ తిరిగి చెప్పవలను.
చక్కగా సంకల్పాన్ని చెబుతూ ఉన్నారు భక్తులారా, మీరందరూ కూడా పలకవలసింది.
శ్రీ గురుభ్యో నమః.
ఓం నమో వెంకటేశాయ. చక్కగా జ్యేష్ఠాభిషేక సదవకాశం, ఒక మహద్భాగ్యం. జ్యేష్ఠాభిషేకమన నీరాజనాన్ని దర్శించి గోవిందనామాన్ని మనస్సులో స్మరించి తరించవలసిందిగా మరీ మరీ కోరుకుంటూ ఉన్నాం. ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, స్వామి
పురుష ఏవేదగో సర్వం భూతాని
పశ్చాత్
భూమిమథో సమిధః కృతా దేవాయ యజ్ఞాత్ సర్వహుతః
సాధమగ్రే
ఏవం విద్వానమృత
పరమిచ్చంతి వేధసః
దేవేభ్య ఆతిథా
విష్ణోః
ప్రధాన
మతే మహిత్వమన్వశ్నువంతి విచక్రమే షదర్చసం మహిత్వా
విచక్రమే విష్ణుర్గోపాద
నిచ దేవీరన్మహీ లక్ష్మీం జాతవేదో మావహ
ప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయ
యన్ భవందా
జన్మహిషస్విభీషణీ
పవిత్రీ హనో దేవ్
విభీషణీ
ఇంద్రపత్రీ వ్యాడా ప్రచోదయాత్.
అనుర్ధరాయై.
శిరస్సు వంచి ఆర్ద్రతమైనటువంటి స్వరంతో నిన్ను వేడుకుంటుంటే తెలియకుండా ఆనంద అభిషేకానంతరము కుంభహారతిని సమర్పిస్తున్నారు. బిడ్డకు పేరు పెట్టి దివ్య మంగళ కర్పూర నీరాజనాన్ని సమర్పిస్తున్నారు. దర్శించండి భక్తులారా, ప్రత్యక్షంగా పరోక్షంగా వీక్షించే భక్తులందరూ కూడా ఈ స్వామికి అభిషేకం చేస్తారు. దర్శించండి, తరించండి. గోవింద.
పాదోऽస్య విశ్వాభూతాని త్రిపాద సర్వహుతః తస్మాజ్జాతాజావయః వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమః సచంతే.